Air India Express విమాన సిబ్బంది మధ్య వివాదం ముదురుతోంది. ఇటీవల మూకుమ్మడి సెలవులు పెట్టి సేవల అంతరాయానికి కారణమైన 25 మంది సిబ్బందిని సంస్థ తాజాగా తొలగించింది. సంస్థ సర్వీస్ రూల్స్ ఉల్లంఘించిన కారణంగా తక్షణం వారిని తొలగిస్తున్నట్లు పేర్కొంది. సరైన కారణం లేకపోయినా కావాలనే సెలవు పెట్టారని, ముందస్తు ప్రణాళిక ప్రకారమే ఇదంతా చేశారని ఉద్యోగులకు రాసిన లేఖలో సంస్థ పేర్కొంది. సంస్థ మరిన్ని తొలగింపులు చేపట్టే అవకాశం ఉన్నట్లు కూడా తెలుస్తోంది. మంగళవారం ఒకేసారి 300 మంది విమాన సిబ్బంది అనారోగ్య సెలవులు పెట్టడంతో ఏకంగా 100కి పైగా ఫ్లైట్ సర్వీసులు రద్దయ్యాయి. ఫలితంగా మంగళ, బుధవారాల్లో ఎయిర్ ఇండియా ఎక్స్ప్రెస్ ప్రయాణికులు తీవ్ర ఇబ్బందులకు గురయ్యారు. దీని ప్రభావం దాదాపు 15,000 మంది ప్రయాణికులపై పడింది. టాటా గ్రూపునకు చెందిన ఎయిర్ ఇండియా ఎక్స్ప్రెస్ పై క్రూ కొంతకాలంగా గుర్రుగా ఉన్నారు. Air India Express AIX Connect సంస్థతో విలీనమవుతున్న నేపథ్యంలో కొత్త నిబంధనలపై సిబ్బంది ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఉద్యోగుల విషయంలో సంస్థ సమభావంతో వ్యవహరించట్లేదని, ఉన్నత బాధ్యతలకు అర్హత ఉన్నా దిగువ స్థానాలకే కొందరిని పరిమితం చేస్తున్నారని ఆరోపిస్తున్నారు. తమ పారితోషికానికి సంబంధించి నిబంధనల్లో మార్పులు కూడా నిరసిస్తున్నారు. టాటాకు చెందిన విస్తారా ఎయిర్లైన్స్లో పైలట్ల జీతాలపై వివాదం ముగిసిన కొద్ది రోజులకే ఈ వివాదం తలెత్తటం ప్రాధాన్యత సంతరించుకుంది. సిబ్బంది మూకుమ్మడి సెలవుల నేపథ్యంలో ప్రయాణికులకు ఇబ్బందులు రాకుండా అనేక ఏర్పాట్లు చేస్తున్నట్లు ఎయిర్ ఇండియా ఎక్స్ప్రెస్ పేర్కొంది. తన ఫ్లైట్ రద్దయింది లేంది ఒకసారి చెక్ చేసుకున్నాకే ప్రయాణికులు ఎయిర్పోర్ట్కు రావాలని సూచించింది. అయితే ఉద్యోగుల ప్రతినిధిగా చెప్పుకుంటున్న ఎయిర్ ఇండియా ఎక్స్ప్రెస్ ఉద్యోగుల యూనియన్ తాజా పరిణామాలపై సంస్థకు లేఖ రాసింది. సంస్థ తన బాధ్యతల గురించి పక్కకు తప్పుకుంటోందని పేర్కొంది. యాజమాన్య లోపాలు, ఉద్యోగుల పట్ల సమభావంతో వ్యవహరించకపోవటం వంటి ఆరోపణలు చేసింది. అయితే తాము ఈ యూనియన్ని గుర్తించేదే లేదని ఎయిర్ ఇండియా ఎక్స్ప్రెస్ పేర్కొంది. ఈ పరిణామాలపై లేబర్ కమిషన్ కూడా స్పందించారు. Air India chairman Natarajan Chandrasekaran సహా ఇతరులకు రాసిన లేఖలో లేబర్ కమిషనర్ అనేక కార్మిక చట్టాల్ని ఇష్టారీతిన ఉల్లంఘించిన విషయాన్ని ప్రస్తావించారు. ఉద్యోగ యూనియన్ల ఆందోళనలు వాస్తవమని పేర్కొన్నారు. ఉద్యోగులతో రాజీ చర్చలకు మేనేజ్మెంట్ సరైన అధికారాలున్న వారిని పంపలేదని పేర్కొన్నారు. సంస్థ హెచ్ఆర్ విభాగం లేబర్ చట్టాలకు మూర్ఖపు నిర్వచనాలు ఇస్తూ కన్సిలియేషన్ అధికారిని తప్పుదారి పట్టించే ప్రయత్నం చేసిందన్నారు. సమస్య సామరస్య పరిష్కారానికి ఉన్నత స్థాయి కమిటీని ఏర్పాటు చేయాలని యాజమాన్యానికి సూచించారు.